కొమురవెళ్లి మల్లికార్జున స్వామి వారి ఆలయంలో గత కొన్ని రోజులుగా జరుగుతున్న పలు అంతర్గత విషయాలు, ఉద్యోగుల సమాచారాన్ని మీడియాకు ఇతరులకు లీక్ చేస్తున్నారన్న ఆరోపణలతో ఆలయ A E O Ganga Srinivas, plumber Vijay Kumar, A E Anjaiah మధ్య గొడవలు తలెత్తాయి. ఏఈఓ గంగా శ్రీనివాస్, ప్లంబర్ విజయ్ కుమార్ ఇద్దరు ఈవో ఎదుటే అంజయ్యపై దాడి చేశారు. ఏఈ అంజయ్యపై దాడి చేయడంతో పలు గాయాలై హాస్పిటల్లో చికిత్స పొందుతున్నట్లు తెలుస్తోంది. ఈ వివాదంపై ఆలయ ఈవో బాలాజీ శర్మ ఉద్యోగులకు మెమో జారీ చేశారు. అకారణంగా తనపై దాడి చేశారంటూ ఏఈ అంజయ్య కొమురవెల్లి పోలీస్ స్టేషన్లో ఏఈఓ గంగా శ్రీనివాస్, ప్లంబర్ విజయ్ కుమార్లపై ఫిర్యాదు చేశారు.
గంగా శ్రీనివాస్ నన్ను చెంప మీద కొట్టిండు. కొడితే కొట్టినాక పది నిమిషాలకి మళ్ళీ ఆ ప్లంబర్ వచ్చిండు. ప్లం ఏఓ మీదకి ఎందుకు ఫైర్ అవుతున్నావు, ఎందుకు లొల్లి పెడుతున్నావు అని ఆయన కూడా చెంప మీద కొట్టిండు. ఈ ఇద్దరు ఇద్దరిని ఏఓ మన ఈవో గారు కోప్పడి బయటకు వెళ్ళగొట్టిండు ఇద్దరిని. ఆ ఇద్దరు గంగా శ్రీనివాస్ను ప్లంబర్ని ఇద్దరిని బయటకు వెళ్ళగొట్టిండు. నన్ను అట్లే కూర్చొని పెట్టుకొని మాట్లాడేకాడికి నాతో మాట్లాడిండు, మంచిగా కలిసి ఉండేది అని చెప్పిండు ఈవో గారు. ఈవో గారు ఏం ఏమి పొరపాటు లేదు అన్నారు. ఈవో గారు మాత్రం మంచిగా చెప్పిండు, అంతే ఏం లేదు ఈవో గారు.
ఇప్పుడు నీకు ఏం న్యాయం కావాలను?
ఏమి వాళ్ళిద్దరి పైన చట్టరీత్యా చేయాలి.
ఎక్కడెక్కడ
నాకే ఇక్కడ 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 కాకపోతే నేను కోర్టులో వేస్తాను, పరువు నష్టం పరువు నష్టం దావా ఇస్తాను.
ఎక్కడెక్కడ
ఇక్కడ ఇక ఎక్కడ నేను పోయిన దగ్గర కాలేదనుకో పరువు నష్టం దావా ఇస్తాను.
ఇప్పుడు ఎక్కడెక్కడ ఇచ్చారు అప్లికేషన్?
ఇంకా ఎక్కడ ఇవ్వలే, ఎక్కడ ఇవ్వలే, ఇక్కడనే ఇయ్యలే ఇయ్యాలి.
ఎవరెవరికి ఇస్తారు?
కమిషనర్ గారికి, దేవాదాయ శాఖ కమిషనర్ గారికి ఇస్తా రేపు ఎల్లుండి పోయి. గౌరవ మంత్రివర్యులు మా దేవాదాయ శాఖ మంత్రివర్యులు గారు వర్యులు గారికి కూడా కలుద్దామని నాకు ఇస్తాను. మళ్ళా జనగామ డిసిసి ప్రెసిడెంట్ గారు గౌరవ మాజీ శాసనసభ్యులు గారు ప్రతాప్ రెడ్డి గారు కూడా కలుద్దామని నా ఉన్నది, కలిస్తే టైం.